అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డులు మండలాల వారీగా విడుదలైనయండి. కొత్త రేషన్ కార్డులు కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను వీడియోలో చెప్తాను. అలాగే రేషన్ కార్డులు మీకు ఎప్పుడు వస్తాయో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత గూగుల్ సెర్చ్లోకి వచ్చాను. సో తెలంగాణ రేషన్ కార్డ్స్ అని కొట్టినా పర్లేదు. ఓకే, మీకు ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని వస్తుంది. ఎఫ్ఎస్సి అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఒకవేళ మీ దగ్గర పాత రేషన్ కార్డు ఉంటే అది ఇక్కడ ఎంటర్ చేసినా మీకు కొత్త నేమ్స్ ఇక్కడైతే వస్తాయి. సో ఎలక్షన్ కోడ్ వల్ల మనకి ఇవన్నీ అయితే రావట్లేదు. సో మీకు కానీ మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందో లేదో తెలియజేసేయాలనుకుంటే ముందు హోమ్లోకి వెళ్ళండి. ఇక్కడికి వచ్చిన తర్వాత click here to login again అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ నెంబర్ 1 అని ఉంది కదా, దీన్ని తీసేసి ఇక్కడికి వచ్చిన తర్వాత రిపోర్ట్స్ అనేది క్లిక్ చేయండి. రిపోర్ట్స్ అని క్లిక్ చేసిన తర్వాత కీ రిజిస్టర్ ఎలాగట్టు అని ఉంది కదా, దీన్ని గట్టిగా క్లిక్ చేసి కింద మంత్లీ కీ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా జూమ్ చేస్తాను నేను. మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నారో, సో జనవరి 2025 అని పెట్టుకోండి. ఇక్కడ మిగతా ఏమైనా ఉంటే మీరు డిస్టిక్ వైజ్గా కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీది ఆదిలాబాద్ అనుకోండి, ఆదిలాబాద్ పెట్టుకోండి. మండలం అనుకోండి, ఆదిలాబాద్ అని పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ. లేకపోతే ఇంకోటి ఏదైనా మీ మండలం ఏదైతే అది మీరు పెట్టుకున్నట్లయితే మీకు ఇక్కడ రావడం అయితే జరిగింది. ఓకే, చూస్ వన్ సబ్జెక్ట్ ఎటు కొట్టాను. సో ఇక్కడ ఎంతమంది అయితే ఈ యొక్క రేషన్ ఇస్తున్నారో వారి అందరి పేర్లు ఇక్కడ ఉండటం అయితే జరిగింది. సో ఇక్కడ కన్నా లక్ష్మిని క్లిక్ చేశాను. సో కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు మీ పేర్లు ఎవరెవరైతే ఉన్నాయో ఆ యొక్క డీలర్ సంబంధించి వాళ్ళ యొక్క నేమ్స్ ఇక్కడ రావడం అయితే జరిగిద్ది అనమాట. సో చక్కగా చెక్ చేసుకోవచ్చు. సో ఇలా ఉన్నదాన్ని మీరు కాపీ చేసుకుని మీరు బ్యాక్కి వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఏదైతే ఇందాక మనం హోమ్లో చూపించామో అక్కడ మీకు డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓల్డ్ రేషన్ కార్డు కానీ న్యూ రేషన్ కార్డు నెంబర్తో కానీ మనం చెక్ చేసుకోవచ్చు. సో రేషన్ కార్డు సెర్చ్లోకి వచ్చి మీరు రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే పాతదే మీకు ఇక్కడ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డు కూడా ఇక్కడ ఎంటర్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ రావడం అయితే జరిగింది అనమాట. సో కార్డు ఎవరికి వచ్చింది, ఏ జిల్లాలో వచ్చింది, ఎవరికి వచ్చింది అనేది ఇక్కడ అంత అయితే ఉండటం అయితే జరిగిద్ది. సో మీరు చక్కగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఇప్పుడు కార్డు ప్రింటింగ్ రాదు, మీకు తర్వాత అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే కొన్ని రేషన్ కార్డులు విడుదల చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. సో మిగిలినవి కూడా ఎప్పుడు ప్రింట్అవుట్ వస్తాయి వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.